4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇస్తారు వరసింది నాయన కడుపు నిండా నేను అన్నం పెడదా అంటే అన్నం తినలేకపోతున్నాడే భగవంత, మరి ఏం అన్యాయం జరిగింది ఏ నేను అడుగుతున్నా అని. అయ్య బ్రాహ్మణయ్యా దేవ బ్రాహ్మణయ్యా,
అయ్య బ్రాహ్మణయ్యా దేవ బ్రాహ్మణయ్యా,
అయ్య బ్రాహ్మణయ్యో దేవ బ్రాహ్మణయ్యా,
అయ్య బ్రాహ్మణయ్యా దేవ బ్రాహ్మణయ్యా,
ఏమంటా తండ్రి నేను చెప్పేదాను,
ఏమంటా తండ్రి నేను చెప్పేదాను,
అన్ని తీరుల వంటలు తయారు చేసి అరిటాకు ఇస్తారు వరిసి అన్నం తిను అని కూర్చుండబెడితే మిలమిల చూస్తున్నావు గాని ఒక్క బుక్క కూడా నువ్వు తినలేకపోతున్నావయ్యా. నీకు ఏమి బాధలు తండ్రి నీకు వచ్చినాయి?
ఏ బాధ తండ్రి నీకు వచ్చినాయి,
అయ్యా నాతోటి మీరు చెప్పలేరా?
నాతోటి మీరు చెప్పలేరా,
అయ్యో బిడ్డ రావే బిడ్డో బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డరాయ బిడ్డో బిడ్డ దయగల్లా బిడ్డ,
అయ్యో దాయగల్లా బిడ్డోనా క్షేమగల్లా బిడ్డ,
దయగల్లా బిడ్డ నా శివగల్లా బిడ్డ,
నేను చెప్పుతున్న మాటలు బిడ్డ చెవునందు పెట్టవే,
చెప్పుతున్న మాటలు బిడ్డ శివనందు పెట్టవే,
నేను అనవయ్యే మాటలు బిడ్డ నువ్వు ఆలకించవా.
అనువయ్యే మాటలు బిడ్డ నువ్వు అలాగించవా.
అయ్యా
ఓ బ్రాహ్మణోత్తమా నీకు అన్నం పెడతా రమ్మని మా 101 మందికి ఇస్తారు లేచి బిడ్డ చుట్టూరు శాఖలు పెట్టినవు, నడు అన్నం పెట్టినవు, నల్లలావుల పెరుగు పోసినవు, సారడు నెయ్యి పోసినవు. కానీ ఒక్క మాట, నువ్వు మాకు అన్నం పెడుతుంటే నీ ముంజేతికి ఎందుకో కంకణం కనిపిస్తున్నది, మాటకోసారి కంకునాన్ని జరుపుకుంటున్నావు, కంకునాన్ని చూసుకుంటున్నావు, ఆ కంకణము దేని గురించి కట్టుకున్నావమ్మా?
ఏమిటయ్యా? అయ్యా చెప్పదాను వినుమా చెవునందు పెట్టవు.
చెప్పదాని వినుమా శివనందు పెట్టము,
అయ్యా అయ్య బ్రాహ్మణయ్యా దేవ బ్రాహ్మణయ్యా,
అయ్య బ్రాహ్మణయ్యా దేవ బ్రాహ్మణయ్యా,
ఈ దాన కంకణము మేము ఎందుకొరకు పట్టుకున్నామంటే అన్నమాట మేము తప్పబోము తండ్రి, అబద్ధమాడబోము తండ్రి. ఎవరు వచ్చి ఏది అడిగినా కాదు లేదు అనుకుంటా తప్పకుండా ఇస్తాము మేమయ్యా.
ఆ తల్లిని అడిగిండు, ఈ ముంజేతికి కంకుణం కనిపిస్తుంది, అన్నం వడ్డించుతంటే ఈ కంకుణం ఎందుకు కట్టినవు, ఈ కంకుణం ఎక్కడదని అడిగిండు. ఈ సత్యవతి అంటే ఎవరో కాదు, ఇది భారతానికి సంబంధించినటువంటి కథ, ఆషామాష తమాష కథ కాదు. అయ్యా మేమెవరమనుకుంటున్నాం, పూర్వం లోపల గంధర్వ వంశాన పుట్టింది చంద్రవంశము, చంద్ర వంశాన పుట్టిండు చంతనుడు, చంతనుని కొడుకు భీష్ముడు, భీష్ముని సహోదరులు విచిత్ర వీర్యులు, విచిత్ర వీరుల గర్భాన పుట్టినవాడు పాండురాజు ధృతరాష్ట్రుడు. మరి అటువంటి వ్యాస మహర్షి వరం చేత జన్మించిండ్రు వాళ్ళు పాండురాజు ధృతరాష్ట్రుడు. పాండురాజుకి ఇద్దరు భార్యలు కుంతిదేవి, మాద్రి.
అవును.
ఈ ధృతరాష్ట్రుడికి ఒక్కతే భార్య గాంధారి అనుకుంటారు, కానీ ఇంకా ఆయనకు భార్యలు ఉన్నారు.
అందులొక్క ఆమె ఎవరు? కోమట్ల పిల్ల. కోమట్ల పిల్లను పెళ్లి చేసుకున్నాడు. అగో అటువంటి ఎవరు? గంధర్వ లగ్గం చేసుకున్నాడు ఈ కండ్లు లేనైనటువంటి ధృతరాష్ట్రుడు. అయితే ఈ పాండవులకు కౌరవులకు యుద్ధమైంది. ఈ పాండవుల చేత కౌరవులంతా నశించిపోయిండ్రు. ఆ కురుక్షేత్ర సంగ్రామం అందు చచ్చిపోయిండ్రు. పిదప ఈ 100 మంది కౌరవుల భార్యలు అనుకున్నారు, మా భర్తలు చచ్చిపోయినాక పాలొల్ల ఇంటికి పోయి ముండగాసం పోయివని దేహి అని బిచ్చమడుకునుడు ఎందుకు, పాలోని పంచన బతుకుడు ఎందుకని దగ్గరనే ఉన్నది కాళింగాల నది. ఆ నది కాడికి పోయి ఈ 100 మంది అందులో కౌరవుల భార్యలు వడి చచ్చిపోతున్నారట. ఈ ధృతరాష్ట్రుడు ఉంచుకున్నటువంటి కోమట్ల పిల్ల నిండు గర్భవతి అట. మరి నేను కూడా ఇంట్లో పడి చచ్చిపోయినట్టయితే వంశం నిర్వంశం అయిపోతుంది అని ఆమె ప్రసవించదాకుండి పుట్టిన పిల్లగాన్ని ఆ భగవంతుడే కాపాడాలని నారు పోసినోడు నీరు పోస్తాడని ఒక పుట్ట వీన ఆకులు వరిసి ఆకుల వీన పిలగాన్ని వండబెట్టి ఆ తల్లి అదే గంగల దునికి చచ్చిపోయిందట. అప్పుడు యొక్క ఈ ధర్మాపురి పట్టాన్ని పరిపాలన చేసే కళింగ మహారాజు వేట మార్గం పోయి ఈ పుట్ట వీనున్న పిలగాన్ని తీసుకొని వచ్చి పిల్లలు లేని ప్రీతి చేత సాదుకొని దత్తత తీసుకొని సత్యవర్ణ మహారాజు అని పేరు పెట్టుకొని సత్యవతి అని నన్ను తీసుకొచ్చి కళ్యాణం చేసిండ్రు. మాకు సంతానం లేదు. ఒకనాడు నారద మహర్షి మా ఇంటికి వస్తే మా పెద్దలంతా స్వర్గంలో ఉన్నారా, మా పెద్దల ఆశీర్వాదం మాకు లేదా, మరి మా పెద్దలకు నేను తిలోదకాలిడిత్తన్న రేపు నేను చచ్చిన్నాడు నాకు కర్మ చేసడానికి కొడుకులు లేరని అడిగితే కేదారి గౌరీశ్వరి వ్రతం చేసి మీరిద్దరాలు మొగలు ముంజేతి కంకురం కట్టుకొని కాదు లేదనే 2 అక్షరాలు మీ నాలిక వీనికి రాకుండా ఎవరు అడుగుతుంది దానం ఇత్తనని మీరు వ్రతం చేసి కంకురం కట్టుకుంటే మీకు సంతానం అయితే పెద్దలకు విముక్తి కలుగుద్ది, స్వర్గం పోతారని చెప్పిండు. ఆ ప్రకారంగా మేము వ్రతము చేసి ఈ నోము నోమి కంకురం కట్టుకుంటే మా కొడుకు పుట్టిండు. ఆ పరమేశ్వరుని వరాన పుట్టిండని పనిభూషణ మహారాజు అని పేరు పెట్టుకున్నాం. మేము ఇద్దరాలు మొగలము దండరెక్కకు దాన కంకురం కట్టుకొని అడిగిన వారికి కాదు లేదనకుంటా దానం చేస్తున్నాము బ్రాహ్మణయ్య అనంగరే. అప్పుడు ఆ శంకరుడు బిడ్డ దారిలో పడ్డవు, ఇక చూడు నా ఆట అనుకోని ఆయన వచ్చిందే గందకాయ. బిడ్డరావు సత్యవతి నా బిడ్డరా,
సత్యవతి నా
అయ్యా
ఇక నువ్వన్న మాటలు వింటే నా బిడ్డరా,
బిడ్డరా, నువ్వన్న మాటలు వింటే నా బిడ్డరా,
నాకు ఒక్కటాది కచ్చినాది నా బిడ్డరా.
ఒకటాది కచ్చినది నా బిడ్డరా.
ఏమిటయ్యా,
బిడ్డ నీ గర్భాన ఎంతమంది పిల్లలు అన్నావు?
నాకు లేక లేక ఒక్కడే కొడుకు పనిభూషణుడు ఉన్నాడయ్యా.
అమ్మా నేను కూడా ఒక్క బిడ్డను కన్నా, కానీ ఒక్క మాట అడుగుతా, నువ్వు కాదు లేదంటే కోరుకుంటా.
ఓయ్
కాదు లేదు అన్న మాట నా నోటికి రాలేదు, రాదు ఇక కాడుకెళ్ళి.
మరొక్క మాట అమ్మా, కోరుకున్నాక కాదనవు కదా, లేదనవు కదా.
కాదు. అనను.
అచ్చగాడు బిచ్చగాడు వరదేశి పరదేశి జంగము దాసరి బ్రాహ్మణులు ఎవ్వరు అచ్చి అడిగినా గాని లేదనవా?
అనను.
అనను.
ఏది అడిగినా ఇస్తావా?
ఇస్తనే.
తప్పకుండా ఇస్తానయ్యా.
నీ ఇంటి లోపల నేను అన్నం తినన్నన్న కోరిక నీకున్నట్టయితే నిన్నొక్క 3 వరాలు కోరుకుంటా, 3 వరాలు నేను తప్పకుండా ఇస్తానని అన్నమాట తప్ప అబద్ధమాడనని అస్తమూల అస్తమెత్తే నా బిడ్డరా,
హస్తముల హస్తమెట్టే నా బిడ్డరా,
ఏమిటయ్యా?
నేను అన్నం వల్ల తింటానమ్మా నా బిడ్డరా.
నేను అన్న వల్ల తింటానమ్మా నా బిడ్డరా.
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్యా, నేను అన్నమాట తప్ప ఓను బ్రాహ్మణయ్యా, నేను అబద్ధమాడనయ్యా బ్రాహ్మణయ్యా, నీ చేతుల చెయ్యేస్తా ఉన్నా బ్రాహ్మణయ్యా.
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, నేను అన్నమాట పోను బ్రాహ్మణయ్యా, ఆ వద్ద వాడనయ్యా బ్రాహ్మణయ్యా, నీ చేతుల చేత ఉన్నా బ్రాహ్మణయ్యా.
ఎండే అడుగుతాడో బంగారం అడుగుతాడో భూములే అడుగుతాడో జాగలే అడుగుతాడో అనుకున్నది ఏది కోరుకుంటే గదిత్తనని వెనక ముందు విచారం లేకుంటా ఏది కోరుకుంటే గదిత్తనని అస్తము లోపల అస్తం వేసింది ఆ సత్యవతి.
రమా.
సిక్కినవు నా బిడ్డ సిక్కముల పిట్టోల దొరికినవు బిడ్డ నువ్వు కొడలికి దోసకాయవలే నిన్ను కోసుక తింటా అని మనసు లోపల పెట్టుకున్న లోకాల శంకరుడు మాటతోని దీన్ని వేటన వడగొడతానని 3 వరాలు నిన్ను అడిగిన ఇస్తాను అని అస్తములో అస్తం వేసినవు. ఈ 3 వరాలల్లా నేను మొదటి వరం ఇప్పుడు అడగచ్చునా, కోరుకోవచ్చునా?
అవునయ్యా, అడగవచ్చునయ్యా, కోరుకోవచ్చునయ్యా.
నీకెంతమంది పిల్లలన్నావు?
నాకు లేక లేక ఒక్కడే కొడుకు.
నాకు కూడా ఒక్క బిడ్డున్నది, నేను కన్న బిడ్డనమ్మా ఓ మాయిలో,
నేను కన్న బిడ్డనమ్మా ఓ మాయలో,
అది తల్లి లేని పిల్లనమ్మా నా బిడ్డరా.
తల్లి లేని పిల్లలమ్మా నా బిడ్డరా.
తల్లి లేని పిల్ల అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒళ్ళ ఊగలేదు, కమ్మనైన అమ్మ మాట అది కలలోపల నోసుకోలేదు. ప్రతి పువ్వు కుర్రెమ్మ ఉన్నది కాని దానికి అమ్మ లాలన అనేది తెలవదమ్మా. తల్లినై సాదుకున్న తండ్రినై సాదుకున్న కింద నడితే నా బిడ్డ మారాని పారాని పాదాలకు మన్నంటుతే కందిపోతాయి అని ఎదబొచ్చ మీద నా బిడ్డ నెగిరించుకున్నా. నాకు గావురాల బిడ్డనమ్మా ఓ మాయిలో,
గావురాల బిడ్డనమ్మా ఓ మాయలో,
నాకు ఒక్క బిడ్డ ఉన్నదమ్మా సత్యవతి.
ఒక్క బిడ్డ ఉన్నదమ్మా సత్యవతి.
అదిప్పుడు 16 ఏళ్ళ పడుసు ప్రాయం లోపల ఉన్నది. మరి వదర నేర్చిన నోరు తిరగ నేర్చిన కాలొక్క కాడు ఉండదాయే బిడ్డ. నేను దేశాటనకై బయలెళ్ళిపోతున్న కాశీయాత్రలు తిరిగత్త బిడ్డ పదిలమే ఇల్లు అంటే నానా నువ్వు పోతున్నావు నాకు భయం అవుతుంది, నానా నువ్వు పోతున్నావు నేనత్తనన్నది. బిడ్డ అని ఎంబడి 7 దాశల్లో పెడతా, రాంగ నీకు బొమ్మలు తెత్తా, గాజులు తెత్తా, నీకు పట్టు పరికిని తెత్త బిడ్డ, పట్టు జాకెట్ తెత్త బిడ్డ, నువ్వు ఏది అడుగుతా గది కొనుక్కొత్తను అన్నా. ఏది కోరుకుంటే గది ఇత్తవా బాపు అన్నది. ఇస్తనే బిడ్డ అన్న. అంటే నా బిడ్డ ఏమన్నది, బాపు చెరుగుటానికి నాకు లాలి మంటలున్నాయి, దంచుకుంటానికి లక్క కూరలున్నాయి, ఆడుకోను ఆట బొమ్మలున్నాయి, అగో ఎంబడి ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఆడోళ్ళే, నేను ఆడిదాన్ని. ఈ యొక్క మునిపల్లె లోపల ఈ అడవి లోపల కుటీరములు నన్ను ఒక్కదాన్ని ఆశ్రమంలో ఉంచిపోతున్నావు. నేను ఎదిగిన పిల్లను బాపు, మరి నువ్వు దేశాటనకు పోతున్నావు, 6 నెలలకు వచ్చేది తెలియదు, 3 నెలలకు వచ్చేది తెలియదు. అందు గురించి నాకు కాపలా, నా కింద దాసవృత్తి చేసటానికి, సేవకా వృత్తి వహించటానికి నువ్వు అయ్యే తొవ్వ లోపల అన్నమాట తప్పనోడు, అబద్ధం ఆడనోడు, పలికి బొంకనోడు, పరమ పండితుడు, మాట తప్పని మొగోడు ఎక్కడుంటాడో వాణ్ణి తీసుకొచ్చి నా చేతి కింద దాసితనాన్ని కొంచెం పొమ్మన్నది. మరి గటవంటి మొగ పురుషుడు కావన్నని వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర దర్భ విదర్భ రాజ్యాలు ఉత్తరాది ఉర్లగొండ దక్షిణాది ధరంపురి పడవడ బల్లాన తూర్పుడుల్లాన దేశం తిరిగిన ఎక్కడ అంతటి మగవాడు నా చేతికి చిక్కలే. ఇప్పుడు నువ్వు మాట తప్ప నా మొగడు నేను దాన కంకుణం కట్టుకున్నావు, మేము ధర్మాత్ములం అన్నం వల్లే నా కాదికచ్చింది, ఆనందం అనిపించింది.
అయ్యా
నీకు ఇష్టమైతే నీ చేసుకున్న భర్తనమ్మా సత్యవతి,
చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
ఏమిటయ్యా?
నా బిడ్డ చేతి కిందికమ్మా నా బిడ్డరా,
నా బిడ్డ చేతికందకమ్మా నా
శివ శివ
ఇక దాసితానానికమ్మా నా బిడ్డరో,
బిడ్డరా, దాసితనానికమ్మా నా బిడ్డరా,
నాకు దాని వల్ల ఈ బిడ్డ నా బిడ్డరా,
దాని వల్ల ఈ బిడ్డ నా బిడ్డరా.
నీ కట్టుకున్న భర్తను నాకు దానం ఇచ్చినట్టయితే నా కన్న బిడ్డ కింద నేను దాసితనానికి ఉంచుతా. మరి శంకరుడు ఏమనుకున్నాడు? ఎసొంటి ఆడిదైనా కంటెలు ఎరువిత్తది, కడియాలు ఎరువిత్తది, పుష్టమట్టలైన ఎరువిచ్చి ఆడిది ఉన్నది కానీ పురుషుణ్ణి తెరువియది. మల్లవ్వ నేను పెళ్లి పోతన్న కట్టుకోనైన చీర లేదే, నీ చీరి వచ్చినాక డ్రైవాషుకి ఇచ్చి డ్రై క్లీనింగ్ చేసి ఇత్తనే అంటే ఏం భాగ్యమే కట్టుకొని పోనిత్తది. నా నకిలేసు మంచిగా లేదు, నల్లబడ్డదే గింత నీది మెరుగు పెట్టుకున్నావు మంచిగున్నదంటే పట్టుకపో అంటది. నా మొగడు మంచిగా లేడు, ఇలా నీ మొగడిని తోలు ఆడిదన్న తోలుద్దా?
తోలది.
అందు గురించి పుష్టమట్టలు ఎరువైన ఇత్తదేమో కాని పురుషుణ్ణి ఎరువదియది. ఆ కట్ట వస్త్రం ఎరువిత్తది కాని కట్టుకున్న భర్తనేవతి దానమియ్యది. కంటెను కడియాలు దానమిత్తది గాని కట్టుకున్న మొగన్ని దానమియ్యది. మొదటి వరము లోపల దీని మొగన్ని అడుగుతా, ఇది పతివ్రత కాబట్టి నా భర్తని ఇయ్యనంటది, ఇయ్యనంటే ఇది ఓడిపోతుంది, అబద్ధం ఆడుతుంది, పార్వతి దగ్గర కట్టుకున్న పందెంలో నెగ్గుతా అని బహుమైన గల్లోడు లోకాల శంకరుడు సత్యవతిని కళ్ళ చూసి, నాకొక్క బిడ్డున్నది 16 ఏళ్ల పిల్ల, దానికిందికి దాస్తానానికి నీ చేసుకున్న భర్తను దానవి అన్నడయ్యా ఓలోకులారా.
బ్రాహ్మణయ్యా మాటలకు రా దేవుడా. ఆ తల్లికి గుండెలు వలిగిపోతున్నాయా ఓ దేవుడా.
భగవంతా నేను వజ్రాలు అడుగుతాడు అనుకున్నా, భూములు జాగలు అడుగుతాడో అనుకున్నా, ఎండి బంగారం అడుగుతాడు అనుకున్నా, మొదటి వరం లోపల చూసినవా నా మెడ లోపల తాలి కట్టిన నా భర్తనే, నా భర్తను కోరబట్టే దేవుడా, నేను ఏమి ఎత్తు ఎందు పోదు ఓ దేవుడా,
ఏమి చేస్తే ఓ దేవుడా,
నేను ఎక్కడెళ్ళిపోదు నువ్వురా భగవంతుడా.
ఎక్కడెళ్ళిపోదు రా భగవంతుడా.
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు గంతలేసి మాటలయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు గంతలేసి మాటలు అయ్యా బ్రాహ్మణయ్యా,
నీ నోటికెట్లా వచ్చినాయే బ్రాహ్మణయ్యా,
నీ నోటికి ఎట్లా వచ్చినా హే బ్రాహ్మణయ్యా,
నీ బిడ్డ లాంటి దాన్ని కాదా బ్రాహ్మణయ్యా,
నీ బిడ్డలాంటి దాన్ని కాదా బ్రాహ్మణయ్యా,
ఇయ్యా నా సొంటి బిడ్డలయ్యా బ్రాహ్మణయ్యా,
నా సొంటి బిడ్డలయ్యా బ్రాహ్మణయ్యా,
ఇయ్యా నీ కళ్ళలేరానే బ్రాహ్మణయ్యా.
నీ కళ్ళలేరానే బ్రాహ్మణయ్యా.
నా పుణ్యవాది పురుషుడు పూసల్ల దారము మెడలోన పథకము నా మేలు బంగారము అయ్యా, నా మెడ లోపల నా భర్త తాళి కట్టిన కాడికెళ్ళి ఒక్కనాడు నన్ను కొట్టలేదు, ఒక్కనాడు నన్ను తిట్టలేదయ్యా. మాది మూడు ముళ్ళ బంధమయ్యా అదే బ్రాహ్మణయ్యా, ఇయ్య మొగడు లేని ఆడిదంటే బ్రాహ్మణయ్యా, అయ్యో మొద్దుల్ల మొద్దు కాదే బ్రాహ్మణయ్యా.
బంధంలో బండ అదే బ్రాహ్మణయ్యా, మొగలేని ఆడదంటే బ్రాహ్మణయ్యా, మొద్దుల్ల మొద్దు అదే బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా, గుడి లోపల దేవుడు ఉంటేనే ఆ గుడికి ఎంతో శృంగారం అంటారయ్యా. బడి లోపల పిలగళ్ళు ఉంటేనే ఆ బడికి ఎంతో శృంగారం అనిపిస్తుంది తండ్రి. ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఆ ఇంటికి ఎంతో శృంగారం అనిపిస్తుందయ్యా.
అందుకని
నా భర్త లేని జీవితము బ్రాహ్మణయ్యా, అయ్యా నేనెట్ల గడపవాలే బ్రాహ్మణయ్యా.
భర్త లేని జీవితం బ్రాహ్మణయ్యా, నేనెట్లా గడపవాలే బ్రాహ్మణయ్యా,
ఓ బ్రాహ్మణయ్యా, ఒక్క మాట చెబుతున్న వినవయ్యా, అల్లి పూలు వేరైనా గాని అర్థాలు వేరైనా ఆడవాళ్ళ మనసు ఆడవాళ్లకు తెలుసంటారు. నువ్వు అన్న బిడ్డ చేతి కింద దాసి పని చేసుటానికి నా భర్తను కోరుకుంటున్నవా తండ్రి? అయ్యా నీకు దండం పెడుతున్నానయ్యా, నేను అన్న మాట తప్పవోను అబద్ధమాడను గాని నా భర్తకు బదులుగా నేను నీ వెంట వస్తానయ్యా బ్రాహ్మణయ్యా,
నీ ఎంట వస్తానయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా నీ వెంట వస్తానయ్యా బ్రాహ్మణయ్యా.
నీ ఎంట వస్తానయ్యా బ్రాహ్మణయ్యా.
సత్యవతి, నేను అడిగింది నీ భర్తను గాని నిన్ను కాదు. నేనేమని అడిగినా, నా బిడ్డ ఒక్కతి ఆశ్రమము లోపల అడవి లోపల కుటీరముల ఒక్కతి ఉంటుంది, దానికి పని చేసటానికి దాన్ని కాపాడటానికి మాట తప్పని మగవాడు కావాలి దాస్తానానికి అని కోరుకున్నా.
అయ్యా
ఇప్పుడు నా మొగడెట్లత్తడయ్యా? మొగడో మొగడో భుజమెక్కి దిగడో, కచ్చిరి మీద కూసుండి కలంపుల్ల బట్టి కాగితం మీద సంతకం పెట్టే నా భర్త చీపురి గట్ట బట్టి ఆడిదాని ముంగట ఎట్లా ఊడి చల్లుతాడు? ఎంతసేపు చెప్పుకున్నా అయ్యా మగవాడు ఎంత తెలివి కల్లవాడు గాని ఆడిదాని కింద నెగురుడు కట్టం. కట్టెలు అప్పటికైనా ఇప్పటికైనా కత్తి ఎంత మెత్తగా నూనె గాని మంగలి కత్తెతోని మాకులు చెక్కలయ్యరాదు.
మరి కత్తి ఎంత మంచిగా నన్ను నూరు మంగలి కత్తిని దాంతో మాకులు చెక్కలెత్తే వాత్తయ్య.
బాయ్
గొడ్డలు ఎంత మెత్తగా నూరినా గాని గడ్డం గీకు తెంటికలు దిగాయి. అందుకే ఆడిదాని కింద ఆడిది నెగులుద్ది గాని మొగోడు నెగులడు. నా భర్తనెట్లా కోరుకున్నావు, నా భర్త వంతుకు నేనత్తా నన్ను దోలకపో అంటున్నావు.
అవునయ్యా.
నువ్వు అన్న మాటలు వింటే నాకొక్కటి అదికచ్చింది బిడ్డ.
ఏమిటో?
ఏమిటయ్యా?
ఏమిటంటే ఇట్లనే ఒక ఊరు లోపల మేర మల్లమ్మ మేర మల్లయ్య అని ఇద్దరాలు మొగలున్నారట. అప్పుడు వెనకట మిషన్లు తేలలే, సూది బట్టి చేతనే బట్టలు కుడుదురట. దసరా గిరాకి బాగా వచ్చింది, బట్టలు బాగా పడ్డాయి. ఈ మొగడు మల్లయ్య కుట్టి కుట్టి కూరుకు పట్ల వచ్చి సూదాడ వారేసిపోయి మలుచుకొని పన్నాడు. ఇక పెన్లమ్మ అన్నది తెల్లారు లేచింది, ఆడోళ్ళు కొంచెం ముందుగా లేవరా ఊడిచల్లన్నాయి. లేచింది, ఊడిసింది, సల్లింది, ఛాయ పెట్టింది. ఏ నీ నిద్ర నీళ్ళ పాలుగాను ఇంటి ముంగడి కచ్చిరు బట్టలు కాలేదంటారు, దసరా ముంగడి గిరాకి బాగా వచ్చే అద్దనంగా పడితివి, లేచి కుడిత కాదా అన్నది. ఏ లేత్తన్న ఆగలేవా అని మూసుకుంటా తెరుచుకుంటా లేచే లేచి కుడుదామని చూసే వరకు సూది దొరుకుతలేదు. అవునే మల్లమ్మ, నేను గిక్కన్ని వేసినట్టు గుర్తున్నది, సూది నీకు కనిపించిన అదే ఏమో దారం లేని సూది దయ్యం మింగనన్నట్టు దారం ఉన్నదా లేదా ఎడవారేసినవు ఎనుకులాడు అంటాను. లేదేనా గుర్తున్నదే నేను గిక్కన్నేసి పన్ననే అంటాను. మరి నేనైతే మంచం కిందికెళ్ళి ఊడ్చిన చల్లిన వాళ్ళు కూత అయిపోయింది. కసుపంత కొంట పోయి పెంటల వారేసిన కసుపుల గిట్ట పోవచ్చు అన్నది. పెంట వీనికి వేయండు మల్లయ్య. ఆ కసుపంతా తూర్పాల పడతాండు, జల్లెడ పడతాండు, ఇటు అటు వస్తాండు, అటు ఇటు వస్తాండు, ఎంత ఎనుకులైనా సూది దొరుకుతలేదు. యాష్ట కచ్చి అదే పెంట మీద కూసుండి ఆ మేర మల్లయ్య ఏమని మొక్కుతాండు, ఓ ఏడు కొండలవాడ వెంకటేశ్వర, నా సూది నాకు దొరికినట్టయితే 10 కిలోల శర్కర వంచి పెడతా, 10 కిలోల శర్కర వంచి పెడతా, 10 కొబ్బరికాయలు కొడతానయ్యా అని మొక్కుతాండు. పెండ్లం మల్లమ్మ ఇన్నది, ఓ దిక్కుమైల ఉండకొడుక ఏం మొక్కుతున్నావు ఎక్కర్రా అని మొక్కుడు. చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు పావుల పైసల సూదికి 10 కొబ్బరికాయలు కొడతావు, 10 కిలోల చక్కెర వంచి పెడతావా? 10 కొబ్బరికాయలకైనా కానీ 10 ముప్పైలు 300, 10 కిలోల చక్కెరకైనా 10 నలభైలు 400, 700 పట్టుకపోతే నువ్వు చచ్చదాకా గుట్టని ఒడవని సూదులు వస్తాయి. ఏం మొక్కుతున్నావు అని పెళ్ళమన్నదట. మొగడంటాండు, ఆగలేవే నాకు తెలివి లేదా, అది దొరకనైతే దొరకనీయలేవే ఎగదెంగుడు ఎంతసేపు అన్నాడట. అన్నట్టు ఈ భావనయ్య కోరనైతే కోరుకొని చేతుల చెయ్యెత్త కోరుకున్నాక కొంగు ముఖాన పెట్టి ఏడుతాడు పోతాడు అనుకుంటున్నావా? మంచి మాట కొద్ది నీ మొగన్ని ఇస్తావా అయ్యావా నాతోటి చెప్పవే, ఇస్తావా అయ్యావా నాతోటి చెప్పవే, నువ్వు ఇస్తానంటే ఉంటానే లేదంటే పోతాను, ఇయ్య కాదని నాతోని ఖండితం ఆడేవా,
కాదని నాతో ఖండితమాడేవా.
ఆగో అవునా నీ నాతోని అబద్ధమాడేవా?
అవునా నీ నాతోటి అబద్ధమాడేవా?
ఓ బ్రాహ్మణయ్యా, నా భర్త నేను ముంజేతికి కంకురం కట్టుకున్నాము, అన్నమాట తప్పము, అబద్ధం ఆడము, పలికి బొంకము, ఏది కోరుకుంటే గదిస్తామని నువ్వు అన్నాకనే నేను హస్తములు హస్తం వేయించుకున్నాకనే నేను కోరుకున్నా.
ఆ
నేను మాట తప్ప ఆడిదాన్ని కాదు, మడిమదింపు ఆడిదాన్ని కాదు, ఏది కోరుకుంటే గదిత్తనని అన్నాకనే నీ మొగన్ని అడిగిన నేను.
ఆ
నువ్వు మాట తప్పని ఆడిదానివైతే, మడివని దింపని మగువైతే, అన్నమాట తప్పని అబద్ధమాడని ఆడిదానివైతే, నీ కట్టుకున్న భర్తను బంగారు కలశముల నీళ్లు తీసుకొచ్చి వారి దోషిట్ల నీళ్లు నా దోషిట్ల వడబోసి మనసా వాచ కర్మణ త్రికరణ శాంతిగా ధర్మేచ అర్ధేచ మాట తప్పకుండా ధర్మం ప్రకారంగా నా భర్తను దానమిత్తున్ననయ్యా అని 10 మంది చూడంగా పకపక నవ్వుకుంటా దానమియ్యాలి.
ఆ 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
అట్లయితేనే తీసుకొని పోతా, లేదంటావు నేను ఇయ్యాను పోతా, కాదను లేదను.
అయ్యా అననయ్యా, అననయ్యా, అనను.
ఆ కంకురం తెంపాడు అగ్గెలో పెట్టి, కంకురం తెంపాడు వారై
శివ శివ, నేనెందుకు తెంపుకుంటానే, నేను వారయ్యా
అరే
మాట తప్పిన్నాను, నే జంగమయ్య నేను ఇయ్యపోను.
అనను. శివ శివ, ఎందుకయ్యగా గటువంటి మాటలు మాట్లాడుతున్నావు?
మరి మాట తప్పని ఆడిదానివైతే మర్యాద గల్లదానివైతే అగో మంచి మాట కొద్ది నీ చేసుకున్న మొగన్ని పిలిపించి బంగారు కలశముల నీళ్లు తీసుకొచ్చి నీ భర్తను దానమిత్తేనా బిడ్డరో,
ఆ ఆ ఆ భర్తను దానమిస్తే నా బిడ్డరా,
నేను తోలుకొని పోతానమ్మా నా బిడ్డరా,
తోలుకొని పోతానమ్మా నా బిడ్డరా,
నాకు పొలము దూరం ఉన్నమ్మా నా బిడ్డరా,
పొలం దూరం ఉన్నదమ్మా నా బిడ్డరా,
పొద్దు సాన పోత ఉందే నా బిడ్డరా,
పొద్దుదాన పోత ఉందే నా బిడ్డరా.
నర్రా జంగలి కొర్రాడి లోపల మమ్ముని పల్లెకు పోవాల బిడ్డ, పొద్దు సాన పోతుంది, పొద్దు తల్లి కడుపుల పడే సమయం దగ్గరికి వస్తున్నది.
ఆ
అట్టి పచ్చి మాటలు మాట్లాడుకుంటా నా సమయం వ్యర్థం చెయ్యకు.
ఆ ఆ
అయ్యా
ఇత్తనేమో ఇత్తనను, లేకపోతే వెళ్ళిపోవయ్యా నేను ఇయ్యాను.
ఆ ఆ
ఇస్తానయ్యా.
కాదు అను, లేదు అను.
అనను, అననయ్యా.
మరి ఎట్లనమ్మా?
ధర్మ కంకణము కట్టుకొని అడిగిన వారికి కాదు లేదు అనుకుంటా మేము తప్పకుండా నెరవేర్చే వాళ్ళము.
ఆ
మరి నీ భర్తను తీసుకొచ్చి దానం ఇస్తావా?
ఇస్తానయ్యా, ఒక్క గడియ సేపు ఆగవా?
సరే మంచిది. ఇక ఉడికదా కాగిన ముమ్మగిలదా కాగనా నువ్వు కచ్చిరు కాడికి పోయి ఇప్పుడే నీ కట్టుకున్న భర్తను తోలుకొని వచ్చి నాకు దానం ఇస్తావా?
ఆ ఆ ఆ
తప్పకుండా.
నువ్వు వచ్చేదాకా ఇదే సిరి మంచి అరుగుల విన కూసోని ఉంటానా అని దీని సత్యమే సూత్తా.
ఆ ఆ
ఇదంటే ఇత్తనన్నది కానీ దీని మొగడత్తడా?
రాడు.
ఆడు రడబేరి మోగిచ్చి రచ్చబండ మీద కూసుండి రాజ్య పరిపాలన చేస్తోడు.
ఆ
ఆడిదాని కింద దాస్తనానికి ఊడిచల్లటానికి వాడన్నత్తడా?
రాడు రాడు.
వాడు తప్పకుండా రానంటాడు.
ఆ
పార్వతి దగ్గర పందెముల నెగ్గుతా అని లోకాల శంకరుడు సంబరపడుకుంటా సంకలు కొట్టుకుంటా శ్రీమంచ వరుగుల్ల విన కూర్చొని ఉన్నాడు.
ఆ ఆ
ఓ బ్రాహ్మణయ్యా,
నా భర్త చూసినవా మరి ఇక్కడికి దగ్గర రాజుల కచేరి మీద రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు, నా భర్త వేడికి ఇప్పుడే నేను వెళ్ళిపోతానా అని అగో చిన్న పోయి ఆ తల్లి సత్యవతి దేవి, ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఓ మురిపాల, ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
అదముడవని నిన్ను అనుకున్నగాని,
అదముడవని నిన్ను అనుకున్నగాని,
అదముడవని నిన్ను అనుకున్నగాని,
అదముడవని నన్ను అనుకున్నగాని,
వదలను నిన్ను నేను వలదన్నగాని.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఓ తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
వరదుడవై మాకు వరములని
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు.
బొమ్మవు నీవని దూషించలేదు.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
అమ్మవారు చూసిన వా మెల్లంగా మెల్లంగా సత్యవాది దేవి రాజుల కచేరి కాడికెళ్ళి ఏనాడు వచ్చిందో సింహాసనం మీద కూర్చొని ఉన్న రాజ్యాన రాజు సత్యవరణ మహారాజు, రాజ్యం ఏలుతున్న రాజు భగవంతా మరి నా భార్య ఎందుకొరకో వస్తున్నదా అని సింహాసనం మీదికెళ్ళి ఎప్పుడైతే లేచి నిలబడ్డాడో అమ్మా.
ఆ
వచ్చిన భార్యను సత్యవతిని కన్న తోడు చూసిండు. ఎన్నడు రాను నా భార్య సత్యవతికి రాజుల కచ్చీరు వేడికి ఎందుకు వస్తున్నది? నాతో ఏమి పని పడ్డది? అగో ఎవరేమన్నారు నా భార్య సత్యవతిని? కచ్చేరి మీదకెళ్ళి ఎప్పుడైతే అగో రాజుల కచ్చేరి మీదకెళ్ళి ఎప్పుడైతే దిగుతున్నాడో, అయ్యో బామ రావే బామ, బామ సత్యవతి,
బావరాయ బావా బావ సత్యవతి,
అయ్యో బావరాయే బావో బావ సత్యవతి,
బామాయే బామా బామ సత్యవతి,
బావా నీకన్నా ఎక్కువ బావా నాకు ఎవ్వరే బావా,
నీకన్నా ఎక్కువ బామా నాకెవలే బామా,
అయ్యో నాకన్నా ఎక్కువ బావా నీకు ఎవ్వరే బావా.
నాకన్నా ఎక్కువ బామా నీకెవలే బామా.
లోగిళ్ళల్లో ఉన్నదాని బావ ఎల్ల నడుల్లో ఉన్నది రాజుల కచ్చేరి బేటికి నువ్వు వచ్చినవు.
అయ్యో నాదరావే నాదా నా ప్రాణ వల్లభా,
నాదరావే నాదా నా ప్రాణ వల్లవా,
నేను ఏమంటా నాదా నేను చెప్పవాలే.
ఏమంటా నాదా నేను చెప్పవాలే.
ఎవరేమన్నారు?
దాన కంకణం కట్టుకున్నాము నాదా, అడిగిన వారికి కాదు లేదు అనుకుంటే ఎన్నో దానాలు ధర్మాలు చేస్తున్నావు నాదా. మన ఇంటికి ఒక్క బ్రాహ్మణయ్య 100 మంది శిష్యులను ఎంబడి పెట్టుకొని ఇంటికి వస్తే అమ్మా నాకు అన్నం ఆకలి అవుతున్నది అన్నం పెట్టు అన్నా. కర్మానికి వాళ్ళని కూర్చుండబెట్టిన వాళ్లకు కడుపు నిండా అన్నం పెడితే ఆ వచ్చిన బ్రాహ్మణయ్య అన్నం తినలేకపోతే ఎందుకొరకయ్యా అన్నం తింటలేవంటే, నాకు ముదముతోటి నాకు 3 కోరికలు ఉన్నాయి బిడ్డ, తప్పకుండా నాకు ఇస్తేనే నేను అన్నం తింటనా అని అన్నాడే అమ్మా. అయ్యో ఏమిటయ్యా నాదా నా ప్రాణ వల్లభా.
ఏమిటయ్యా నాదా నా ప్రాణ వల్ల.
చేతుల చేయించుకున్నాడు. తరువాత ఏమన్నాడంటే, మొదటి వరం కోరుకుంటున్న బిడ్డ, నాకొక్క బిడ్డ ఉన్నది, నీ కడుపునందున నీకొక్క కొడుకు ఉన్నాడు కదా, నా బిడ్డ చేతి కింద దాసి పని చేసుటానికి ఒక్క సేవకుడుగా.